హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అనుపమ దగ్గరికి దేవయాని వస్తుంది. దేవయాని అనుపమతో, అనుపమ ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా? డాక్టర్స్ ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోమన్నారు అని యాక్టింగ్ చేస్తూ ఉంటుంది దేవయాని. పర్లేదు, టూ డేస్ బెడ్ రెస్ట్ కావాలి అన్నారు అని పాపం సైలెంట్గా ఉంటారు అనుపమ. ఏంజల్ తనకి అడ్డుగా ఉందని దేవయాని ఏంజల్ని వెళ్ళి కాఫీ తీసుకురమ్మని చెప్తుంది. ఇంకా దేవయాని అనుపమతో, అవును అనుపమ, నువ్వు ఈ విషయాన్ని ఎందుకు మా అందరి దగ్గర దాచిపెట్టావు? మను ఎంత మంచివాడో, కాలేజీకి అండగా దండగా ఉంటున్నాడు. అంత మంచి కొడుకుని పెట్టుకొని నీ కొడుకు కాదన్నట్టు ఎందుకు నువ్వు బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతుంది దేవయాని. ఇంకా అనుపమ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటనుపమ ఏమీ మాట్లాడవే? నీ భర్తని కూడా ఇక్కడికే తీసుకురాలేకపోయావా? నీకిప్పుడు ఇంత గాయమైందని తెలిసాక కూడా నీ భర్త నిన్ను చూడ్డానికి రాలేదా అని అడుగుతుంది దేవయాని. అనుపమ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఒకవేళ నీకు పెళ్ళయ్యిందా, లేకపోతే ఆ మను కుంతిపుత్రుడా అని అంటుంది దేవయాని. ఏవండి అని గట్టిగా అరుస్తుంది ఏంజల్. ఒక్కసారిగా దేవయాని అండ్ అనుపమ షాక్ అయిపోతారు. ఏంటండి, ఏంటి మీరు? మా అత్తయ్యకి ఒంట్లో బాలేదు, పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది. అలాంటప్పుడు తన్ని వచ్చి పలకరించి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవాలి కానీ తనను అవమానిస్తున్నారేంటి అని అంటుంది ఏంజల్. ఏంటమ్మా ఎందుకలా అరుస్తున్నావు? నేను అవమానించలేదు, నిజం తెలుసుకుంటున్నాను అని అంటుంది. నిజం చెప్పాలంటే మా అత్తయ్యే చెప్తుంది, లేకపోతే తను సైలెంట్గా ఉంటుంది. తను సైలెంట్గా ఉన్నా మీరు ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడిగితే మా అత్తయ్యకి ఎలా ఉంటుంది అని అంటుంది ఏంజల్. అంత ఇబ్బంది పడేంత ఏముంది అక్కడ? ఏమో మీ అత్తయ్య ఏమైనా తప్పు చేసిందేమో అని అంటుంది దేవయాని. ప్లీజ్ అండి, ఇప్పటి వరకు పెద్దవారిగా మీకు మర్యాద ఇస్తున్నాను. ఇంకొక్క మాట మా అత్తయ్య గురించి తప్పుగా మాట్లాడితే మీకు ఆ మర్యాద కూడా ఉండదు. వెళ్ళండి, వెళ్ళిపోండి ఇక్కడి నుండి అని అంటుంది ఏంజల్. పొగరు బాగా ఎక్కువైంది, చెప్తా మీ పని త్వరలోనే చెప్తా అని దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అనుపమ ఏంజల్ని పాపం హక్ చేసుకుంటుంది. అత్తయ్య, ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా నేను మీకు అండగా ఉంటానత్తయ్య అని పాపం ఏంజల్ ఓదారుస్తుంది అనుపమని. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర ఇంటికి రీచ్ అవుతారు. ఏంజల్ వాళ్ళ కోసం కాఫీ తీసుకుని వస్తుంది. అదే టైంకి మను మెడిసిన్స్ తీసుకొని వసుధార వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా వసుధార మనుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మను నువ్వేంటిక్కడ అని అంటుంది ఏంజల్. అంటే నన్ను మెడిసిన్స్ తీసుకొని రమ్మని వసుధార మేడం చెప్పారు అని అంటారు మను. ఓ అవునా, రారా కూర్చో, నీకు కూడా కాఫీ ఇస్తాను అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది ఏంజల్. అలా ఇంకా మను అనుపమ వైపు చూస్తూ ఉంటారు. అనుపమ మాత్రం ఫేస్ పక్కకి తిప్పుకుంటుంది. వెంటనే వసుధార, మేడం మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటమ్మా వసుధార అని అడుగుతారు అనుపమ.
మీరు మనుని తప్పుగా అర్థం చేసుకున్నారు మేడం అని అంటుంది వసుధార. మను ఇంకలా సైలెంట్గా ఉంటాడు. అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ విషయంలో అని అడుగుతుంది. అదే మేడం, క్యాబిన్లో ఆ పోస్టర్ విషయంలో అని జరిగిందంతా చెప్తుంది వసుధార. ఇందులో మను తప్పేమీ లేదని రాజీవే అదంతా చేయించాడనే విషయం తెలుసుకొని అనుపమ చాలా బాధపడుతూ ఉంటుంది. మేడం, మీరు రావద్దన్నారని మీకోసం, మీకు ఇచ్చిన మాట కోసం ఇవాళ మను గారు కాలేజ్కి రాకుండా ఉండిపోయారు. కాబట్టి మీరే ఎలా అయినా మను గారిని కాలేజ్కి రమ్మని చెప్పాలి మేడం అని అంటుంది వసుధార. ఇంకా మను అలా చూస్తూ ఉంటాడు. మను వైపు అనుపమ పాపం ప్రేమగా చూస్తూ ఉంటుంది. నేను చెప్పడానికి ఎవరిని, నా మాట తను వినడానికి తనెవరు? అయినా నేను చెప్తే తను ఆగిపోతాడా? నేను వద్దంటే రాకుండా ఉండిపోతాడా? తను ఎప్పటిలాగే కాలేజ్కి రావచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అనుపమ. ఇంకా మను చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. విన్నారు కదా మను గారు, మీ అమ్మగారే మిమ్మల్ని ఇకపై కాలేజ్కి రావచ్చు అన్నారు, రేపటి నుండైనా వస్తారా అని అడుగుతుంది వసుధారా. వస్తాను మేడం, తప్పకుండా వస్తాను అని చెప్పి ఇంకా పాపం వెళ్ళిపోబోతూ ఉంటాడు మను. మనుగారు ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఇవాళ మీరు భోజనం చేయకుండా ఎక్కడికి వెళ్ళేదే లేదు అని అంటుంది ఏంజల్. వద్దు వద్దు ఏంజల్ అని అంటారు మను. వసుధారా నువ్వైనా చెప్పు అని అంటుంది ఏంజల్. అవును మనుగారు, తప్పకుండా మీరు భోజనానికి ఇంత దూరం వచ్చారు, ఇప్పుడు వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది, కాబట్టి భోజనం చేసి వెళ్ళండి అని చెప్తుంది వసుధార. మేడం అది కాదు మేడం అని అంటారు మను. మను చెప్తున్నాను కదా, నేను చెప్పినా వినవా, ఉండు అని అంటుంది ఏంజల్. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు మను. అలా ఇంకా ఏంజల్ వైపు చూస్తూ ఉంటాడు. ఇదంతా వసుధార గమనిస్తుంది. అలా ఇంకా ఏంజల్ అయితే కిచెన్లోకి వచ్చి వంట అంతా ప్రిపేర్ చేయాలి అనుకుంటుంది. వసుధార ఏంజల్ దగ్గరికి వస్తుంది. ఏంజల్ నేను సహాయం చేస్తాను అని ఇద్దరు కలిసి హ్యాపీగా వంట ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దేవయాని ఇంటికి రీచ్ అవుతుంది. చాలా చాలా ఇరిటేటింగ్గా ఏంజల్ అన్న మాటల్నే తలుచుకుంటూ ఉంటుంది దేవయాని. మమ్మీ ఏమైంది అని అడుగుతాడు. ఏం కావాలి నాన్న, ఏం కావాలి? ఇవాళ నాకు చాలా పెద్ద అవమానం జరిగింది. ఇంత లేదు, ఆ ఏంజల్ నా ముందు నన్నే ఎదిరించి మాట్లాడుతుందా? ఇప్పటి వరకు వసుధారానే నా ముందు సైలెంట్గా ఉంది, అలాంటిది ఈ ఏంజల్ నన్ను నన్ను అవమానించింది నాన్న అని అంటుంది దేవయాని. మమ్మీ వాళ్ళ అత్తయ్య కాబట్టి తను ఏమన్నా నీ గురించి తెలియదు కాబట్టి అలా అనుంటుంది, కానీ నా పరిస్థితి నాకు అర్థం కావట్లేదు మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఏమైంది నాన్న అని అడుగుతుంది దేవయాని. ఏం చెప్పమంటావు మమ్మీ, ఇవాళ ఆ మనుగాడు నన్ను గన్ పెట్టి బెదిరించాడు. మా అమ్మ అటాక్ వెనకాల ఉన్న కారణం నువ్వే అని నాకు తెలిస్తే నిన్ను చంపేస్తానని చెప్పి నాకు పెద్ద వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అసలు నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మమ్మీ, వాడిని చూస్తుంటే భయం వేస్తుంది. ఒకవేళ వాడి వెనకాల నేనే ఉన్నానని తెలిస్తే నన్ను వాడు బ్రతకనిస్తాడా అని అంటాడు శైలేంద్ర. నాన్న నువ్వంత కంగారు పడద్దు, ఎందుకంటే అనుపమ ఇవాళ అనుపమ ఎక్స్ప్రెషన్ చూసి నాకు ఒక విషయం అర్థమైంది. వాళ్ళు ఏదో పెద్ద నిజాన్నే దాస్తున్నారు నాన్న. కరెక్ట్గా మహేంద్ర డెలివరీ సారీ మహేంద్ర జగతికి డెలివరీ టైంలోనే అనుపమ వదిలి వెళ్ళిపోవడం ఏంటి? ఇన్నాళ్ళు తను పెళ్లి చేసుకోకపోయినా చేసుకున్నా ఆ బిడ్డని దాచడం ఏంటి? అసలు అనుపమ ఏమనుకుంటుంది? అనుపమ భర్త ఎవరు? మను వాళ్ళ తండ్రి ఎవరు? ఈ విషయాల్ని నువ్వు తెలుసుకునే పనిలో ఉండు నాన్న. అప్పుడు ఆ మనుగాడు నిన్ను ఏమీ చేయలేడు, కాబట్టి నువ్వు ఆ పనిలోనే ఉండు అని అంటుంది దేవయాని. అప్పుడు ఇంకా శైలేంద్ర అంటాడు, మమ్మీ ఎలా తెలుసుకోవాలి? ఆ వాడు ఇవాళ ఒక చిన్న పిట్ట కథ చెప్పాడు. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఒకణ్ణి రక్తం వచ్చేలా కొట్టాడంట. అంటే వీడి కాలేజ్కి వెళ్తే వీడి సర్టిఫికేట్స్ చూస్తే ఖచ్చితంగా మనకి ఏదైనా అవకాశం దొరుకుతుంది అని అంటాడు శైలేంద్ర. నువ్వు ఆ పని మీద ఉండు నాన్న, నేను వేరే పనిపై ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది దేవయాని. ఇది ఇలా ఉండగా వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. ఏంజెల్తో వసుధార ఏంజెల్ అని అంటుంది. ఏంటి వసు అని అడుగుతుంది ఏంజెల్. నిన్ను ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోవు కదా? ఇంతకీ అనుపమ మేడం నువ్వడిగితేనైనా నిజం చెప్తారా అని అడుగుతుంది వసుధార. చూడు వసు, తను నా సొంత అత్తయ్య, తన్ని నేను నిజం అడగచ్చు, కానీ తన పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. పాపం అత్తయ్య చెప్పాలనుకుంటే మనం అడగక ముందే ఎప్పుడో చెప్పేవారు, కానీ తను చెప్పకూడదు అనుకుంటున్నారు కాబట్టే ఎవరితో ఈ నిజాన్ని చెప్పటం లేదు. పాపం తనకి ఇబ్బంది కలిగించే విషయాన్ని మనం ఇన్నిసార్లు ప్రస్తావించడం కరెక్ట్ కాదు కదా, కరెక్టేనా వసు అని అంటుంది ఏంజెల్ వసుధారాతో. నిజమే, నువ్వు చెప్పింది కూడా నిజమే ఏంజెల్, కానీ నిన్ను నేను ఇప్పుడు ఒకటి అడగాలనుకుంటున్నాను అని అంటుంది. ఏంటి అడిగేసేయ్ అని అంటుంది ఏంజెల్. అంటే అది కాదు, నీకు మనుపై ఉన్న అభిప్రాయం ఏంటి అని అడుగుతుంది వసుధార. ఒక్కసారిగా వసుధార వైపు చూస్తుంది ఏంజెల్. అంటే క్యాజువల్గా తనపై నీ ఉద్దేశం ఏంటి అని అడుగుతుంది. ఉద్దేశం అంటే మను చాలా మంచివారు, అందరికీ సహాయం చేస్తాడు, అప్పటి వరకు ఈ ఉద్దేశమే ఉండేది. కానీ ఎప్పుడైతే తను మా అత్త కొడుకని తెలిసాడో తనపై ఇంకా అభిమానం పెరిగింది అని అంటుంది ఏంజెల్. ఏంజెల్, నువ్వేమీ అనుకోకపోతే నువ్వు మనుగారు పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఏంజెల్. వసు అని అంటుంది. అవును ఏంజెల్, ఎందుకంటే అనుపమ మేడం మంచివారు, మనుగారు కూడా మంచివారు, కానీ వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారు. వాళ్ళిద్దరి దూరాన్ని దగ్గర చేయాలంటే వాళ్ళు మళ్ళీ తల్లి కొడుకుల్లా వాళ్ళ పాతది అంతా వాళ్ళు గుర్తు చేసుకోవాలంటే ఇప్పుడు మనుగారి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం రావాలి. ఆ ఘట్టానికైనా ఏ అనుపమ గారు మనుగారు ఇద్దరు ఒకటవుతారు. ఆ ఘట్టమే మనుగారి పెళ్ళి. ఎలాగో నువ్వు తనకి మరదలవవుతావు కాబట్టి ఖచ్చితంగా మను గారిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఏంజెల్ అని అంటుంది వసుధార. ఇంకా ఏంజెల్ ఆలోచనలో పడుతుంది. చూడు ఏంజెల్, నీకు నచ్చితేనే, నచ్చకపోతే అని అంటుంది. అబ్బే అలాంటిదేమీ లేదు వసుధార, నాకు ఈ పెళ్ళి ఓకే, కానీ మను గారికే నేనంటే ఇష్టమో లేదో అని అంటుంది ఏంజెల్. ఇంకా అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అందరికీ వసుధార అండ్ ఏంజెల్ ఇద్దరు కలిసి వడ్డిస్తూ ఉంటారు. వసుధార నువ్వు కూర్చో, నేను వడ్డిస్తాను అని ఇంకా వసుధారని కూడా కూర్చోమని ఏంజెల్ అయితే అందరికీ వడ్డిస్తుంది. ఇంకా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అదే టైంకి పాపం అనుపమకి పొరబారుతుంది. వెంటనే ఇంకా మను అనుపమ దగ్గరికి వెళ్ళి అనుపమకి వాటర్ తాగిస్తాడు. అదంతా చూస్తున్న ఏంజెల్, వసుధార అండ్ మహేంద్ర చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంతైనా అమ్మ ప్రేమ, అది ఎంత దూరంగా ఉండాలనుకున్నా ఎప్పుడూ దగ్గర చేస్తూనే ఉంటుంది అని అంటారు మహేంద్ర. ఇంకా మహేంద్ర వైపు అలా చూస్తూ ఉండిపోతారు వసుధార, ఏంజెల్, మను అండ్ అనుపమ. ఇంకా మను అయితే భోజనం చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అనుపమ పాపం జాలిగా ప్రేమగా మను వైపు చూస్తూ ఉంటుంది. వసుధార మహేంద్ర దగ్గరికి వస్తుంది. మావయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి ఇంకా వసుధార ఏదో మాట్లాడుతుంది మహేంద్రతో. మహేంద్ర వెంటనే హ్యాపీగా ఫీల్ అయ్యి సరేమ్మా ఖచ్చితంగా రేపు ఈ విషయంపైనే మాట్లాడదామని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా వసుధార, మహేంద్ర ఏ వీళ్ళందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. ఇటువైపు మను కూడా ఇంకా కాలేజ్కి వస్తాడు. మహేంద్ర మాత్రం మను వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా మను క్యాబిన్కి వెళ్తాడు శైలేంద్ర. శైలేంద్ర మను క్యాబిన్కి వెళ్ళి అంతా చూస్తూ ఉంటాడు. అటెండర్ అప్పుడే ఇంకా మను దగ్గరికి వస్తాడనమాట శైలేంద్ర క్యాబిన్కి. శైలేంద్ర ఇంకా మను రాలేదా అని అడుగుతాడు. లేదు సార్, సార్ ఇంకా రాలేదు అని చెప్తారు అటెండర్. అవును, బోర్డ్ డైరెక్టర్గా జాయిన్ చేసుకునేటప్పుడు అన్నీ కలెక్ట్ చేసుకుంటాం కదా, అదే కొన్ని సర్టిఫికేట్స్ అనేవి సబ్మిట్ చేస్తారు కదా, అవి ఎక్కడుంటాయి అని అడుగుతారు. అవి వసుధార మేడం దగ్గరే ఉంటాయి సార్ అని చెప్పి అటెండర్ వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు వసుధార రూమ్కి వెళ్ళి నేను అవి తీసుకోవాలా? ఆ క్యాబిన్కి వెళ్ళాలంటే వసుధార నాకు పర్మిషన్ ఇవ్వదు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా అప్పుడే మనుని క్యాబిన్ నుండి బయటికి వస్తుంటే మను ఎదురు పడతాడు శైలేంద్రకి. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నా క్యాబిన్లో నీకేం పని అని అడుగుతారు మను. ఏం లేదు, ఏ నీ క్యాబిన్ నేను చూడకూడదా అని అంటాడు శైలేంద్ర. చూడొచ్చు, కానీ నీలాంటి గుంట నక్కలు నా క్యాబిన్కి వస్తేనే ఏం జరుగుతుందా అని ఆలోచిస్తాను. నువ్వు ఎంత ఏం చేసినా నన్నేమి చేయలేవు అని అంటాడు మను. చూద్దాం, అది కూడా చూద్దాం అని ఇంకా శైలేంద్ర మనుతో మాట్లాడుతూ ఉంటారు. అదే టైంకి అటెండర్ వచ్చి, సార్ Vasudhara madam board meeting conduct చేశారు, అందరినీ రమ్మని చెప్తున్నారు అని చెప్తారు. ఇంకా బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు మను అండ్ శైలేంద్ర కూడా. ఇది ఇలా ఉండగా వసుధార బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది. ఇంకా బోర్డ్ మీటింగ్లో అందరూ ఉంటారనమాట. ఇంకా బోర్డ్ మెంబర్స్ అందరూ, మేడం ఇంత ఎమర్జెంట్గా బోర్డ్ మీటింగ్ని ఎందుకు కండక్ట్ చేశారు అని అడుగుతారు. సార్, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ న్యూ స్కీమ్స్ని తీసుకురామని చెప్పి మినిస్టర్ గారు మనకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. అండ్ మొన్న మనం ఫ్రీ బస్ ఫెసిలిటీ ప్రొవైడైజేషన్ కూడా నేను సార్కి చెప్తే సార్ మమ్మల్ని చాలా అప్రిషియేట్ చేశారు. కాబట్టి ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్లో ఇంకా కొత్త ఐడియాలు ఏమైనా ఉంటే నిర్మోహమాటంగా అందరూ షేర్ చేసుకోవచ్చు అని చెప్తుంది వసుధార. ఇంకా మను అయితే చెప్తూ ఆలోచిస్తూ ఉంటారు. మను గారు, మీకేమైనా ఆలోచనలు ఉన్నాయా అని అడుగుతుంది వసుధార. అంటే మేడం, నేను ఆలోచిస్తున్నది కరెక్టో కాదో అని డౌట్గా ఉంది అని అంటారు మను. సార్, మీకు ఎలాంటి థాట్ వచ్చినా మాతో అభ్యంతరం లేకుండా షేర్ చేసుకోవచ్చు, చెప్పండి అని అంటుంది వసుధార. ఇంకా మను చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అంటే మేడం, మిషన్ ఎడ్యుకేషన్ అంటే డెఫినేషన్ ఏంటి అని అడుగుతారు. మిషన్ ఎడ్యుకేషన్ అంటే ఎవరికైతే ఎడ్యుకేషన్ లేదో వాళ్ళకి ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తూ వాళ్ళని సరైన మార్గంలో నడిపిస్తూ చదివే ఒక ఆయుధంగా తీర్చిదిద్దేదే మిషన్ ఎడ్యుకేషన్ అని అంటారు వసుధార. ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ అంటే కేవలం చదువు మాత్రమే అని మనం ఎందుకు అనుకోవాలి మేడం? మిషన్ ఎడ్యుకేషన్ అంటే కొన్ని ఆర్ట్స్ అని కూడా మనం అనుకోవచ్చు కదా. ఆర్ట్స్, కళలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, లైక్ డ్యాన్స్, సింగింగ్ ఇలాంటివన్నీ మనం అనుకోవచ్చు కదా. కేవలం చదువు మాత్రమే ఒక స్టూడెంట్లో టాలెంట్ అని మనం ఎలా గుర్తించగలం? చదువుకి కాకుండా వాళ్ళలో ఉండే ఇంకో టాలెంట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ వాళ్ళు వాళ్ళపై ఫోకస్ పెడితే వాళ్ళు ఖచ్చితంగా ఒక స్టేజ్కి, ఒక స్థాయికి ఎదుగుతారు. అలాంటి వాళ్ళని మనం తెలుసుకోవాలి మేడం. నో your talent అనే ఒక స్కీమ్ని మనం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేద్దాం. నో your talent scheme కింద ఎవరైతే పిల్లలు టెన్త్ పాస్ అయిన వాళ్ళు కానీ, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కానీ, ఎవరైతే చదువు చదువుతూ వాళ్ళలో ఉన్న స్కిల్స్ని పెంపొందించుకోవాలనుకుంటారో, లైక్ సింగింగ్, డ్యాన్సింగ్ అలాంటి వాటిలో వాళ్ళని ఆ వేలో ఆ విధంగా ముందుకి నడిపించడానికి ఒక మార్గమే ఈ నో your skills. Me skills మీకు తెలిస్తే వాటికి మించిన ఆస్తి ఇంకొకటి ఉండదు. ఒకడు చదువు బాగా చదవకపోవచ్చు, కానీ వాళ్ళకి గానకోకిల అయి ఉండొచ్చు. ఇంకొకరు వాళ్ళు చదువు బాగా చదువుకోవచ్చు, కానీ వాళ్ళకి డ్యాన్స్లో, భరతనాట్యంలో పట్టు ఉండొచ్చు. ఇంకొకరికి క్రికెట్లో ఉండొచ్చు, ఇంకొకరికి వాలీబాల్లో ఉండొచ్చు, ఇంకొకరికి హాకీలో ఉండొచ్చు, ఇంకొకరికి కరాటేలో ఉండొచ్చు, ఎందులోనైనా ఉండొచ్చు. అలా వాళ్ళ స్కిల్ అనేది తెలుసుకొని స్టూడెంట్కి ఆ మార్గంలో మనం సక్సెస్ అయ్యే విధంగా ఒక దారి చూపిస్తే ఎంతోమంది మన ఇండియాకి స్పోర్ట్స్లో కానీ, చదువుల్లో కానీ, టాలెంట్స్లో కానీ చాలామంది టాపర్లు పుట్టుకు వస్తారు అని అంటాడు మను. ఇంకా మను యొక్క ప్లాన్కి, మను యొక్క థాట్కి అయితే అందరూ క్లాప్స్ కొడతారు. వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మను గారు, నిజంగా మీరు చాలా గ్రేట్, ఇలాంటి ఆలోచన మా రిషి సరే చేసేవాళ్ళు అని బోర్డ్ మెంబర్స్ అందరూ మనుని ప్రేస్ చేస్తారు. వసుధార కూడా ఈ ఐడియా చాలా బాగుంది సార్, ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అని చెప్తుంది. ఇదంతా చూస్తున్న శైలేంద్ర చాలా జెలస్గా ఫీల్ అవుతాడు.
వసుధార వెళ్తూ వెళ్తూ, మనుగారు ఇవాళ నా కార్ నేను తీసుకురాలేదు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని అడుగుతుంది. తప్పకుండా మేడం, వెళ్దాం రండి అని ఇంకా వసుధారాని కారులో డ్రాప్ చేస్తాడు మను. సార్ మీరు మా ఇంటికి రావాలి అని అంటుంది. దేనికి అని అడుగుతాడు. రండి సార్ మీకే తెలుస్తుంది అని వసుధార మనుని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ విశ్వనాథం అండ్ మను వాళ్ళ బామ్మ ఓల్డీ, అనుపమ వీళ్ళందరూ ఉంటారు. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. వీళ్ళందరూ అని చూస్తూ ఉంటాడు. రేయ్ మను, నీకు ఒక శుభవార్త అని అంటారు మను వాళ్ళ మామగారు. ఓల్డీ నువ్వేంటిక్కడ అని అడుగుతారు. వీడేనా వీడేనా నా మనవడు అని విశ్వనాథం గారు వెళ్ళి మనుని హక్ చేసుకుంటారు. చూడు బాబు, నేనెవరో నీకు తెలీదు, నేను నీ సొంత తాతయ్యని, అనుపమ వాళ్ళ నాన్నని అని చెప్తారు. పాపం ఇంకా మను అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటారు. మేము అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం బాబు, అది ఏంటో తెలుసా? నీకు నా మనవరాలు ఏంజిల్కి పెళ్లి చేయాలనుకుంటున్నాం అని చెప్తారు విశ్వనాథం. ఇంకా మను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందరూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. నీ నిర్ణయం ఏంటో చెప్పు నాన్న అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ కూడా. ఇంకా మను అలా సైలెంట్గా చూస్తూ ఉంటారు. మను గారు, మాకు తెలుసు మీకు ఏంజల్ అంటే ఇష్టమని, మీ పెళ్లి జరిగితే ఇక్కడ చాలామంది సంతోషంగా ఫీల్ అవుతారు. నా మాట వినండి, మీ మనసులో మాట చెప్పండి అని అంటుంది వసుధార. ఒకవేళ ఏంజల్కి ఇష్టమైతే నాకు ఓకే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంజల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.